హాయ్ అండి. ఈరోజు ఊరి నుంచి అయితే మా చెల్లెళ్ళ పిల్లలు అయితే వచ్చారండి. మా చెల్లెళ్ళ పిల్లలు వస్తు ఇంక ఇవి అయితే తెచ్చారండి. స్వీట్ కార్న్ పొత్తులు అయితే తెచ్చారండి. మా చెల్లెళ్ళ అబ్బాయి అయితే ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాడండి. ఇంకా పొత్తులు అయితే ఉడికిపోయినాయండి. ఇంక తీసేసుకుని మనం ఉప్పు కారం పెట్టుకుంటే చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయండి. మనం నిమ్మకాయ ఉప్పు కారం పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను ఉప్పు కారం నిమ్మకాయ అయితే పెడతాను చూడండి. ఇదిగోండి ఉప్పు కారం అయితే పెట్టేసుకుంటున్నామండి. మనకి ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ అయితే కోసుకుని పెట్టుకుంటున్నామండి, చాలా బాగుంటుందండి. కారం చూడండి ఎంత ఘాటుగా ఉందో. ఇంకా సాల్ట్ కారం కూడా పెట్టుకుంటున్నాం కదండి, చాలా బాగుంటుందండి నిమ్మకాయ. అయితే మనం స్వీట్ కార్న్ అండి, చాలా బాగుంది, ఉడకబెట్టుకున్నాం కదండి. ఇదిగోండి నల్లబొసల దండ అయితే రోల్డ్ గోల్డ్ తీసుకున్నానండి. చూపించు అటు ఇదిగోండి మా చిన్నమ్మ కోళ్ళు అయితే ఇంకో చిన్నమ్మ అండి. ఆ చిన్నమ్మ కోళ్ళు అయితే రోల్డ్ గోల్డ్ అయితే అమ్ముతుందండి. నన్ను అయితే ఒక దండ అయితే తీసుకోమందండి. నేనైతే ఈ దండ అయితే తీసుకున్నానండి. ఈ దండ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నల్లబొసల దండ, ఆపదండ అయితే బాగా నచ్చిందండి నాకు. లాకెట్ కూడా బాగుందని నేనైతే తీసుకున్నానండి. నాకు నాకైతే ఎలాగుందో మీరైతే చెప్పండి. చిన్నమ్మ కోళ్ళు అయితే ఈ రోల్డ్ గోల్డ్ నగలు అయితే అమ్ముతుందండి. ఇంకా నన్ను అయితే ఫస్ట్ అయితే దండ అయితే తీసుకోమందండి. ఇంకా నేనైతే తీసుకున్నానండి. ఈ నల్లబొసల దండ అయితే నాకు ఎలాగుందో ఒకసారి అయితే చూసి నాకు చెప్పండి.
అందువలన బాగా కనిపిస్తాను ఇక్కడ కూడా. చాలా తీయగా ఉందండి. మా పొలం సంవత్సరం అంతా సీతాఫలకాయలు అయితే దొరుకుతాయండి. మాకు ఇళ్ళ దగ్గర కూడా చెట్లు ఉంటాయండి, పొలాలు కూడా చెట్లు ఉంటాయండి, పొలాలు కూడా దొరుకుతాయి. చాలా తీయగా ఉందండి.
ఇంక ఈ రోజైతే మా చెల్లెళ్ళ పిల్లల్ని తీసుకుని నేను సుబ్బలక్ష్మి అయితే ఇంకా మా చిన్నాన్న కౌలుకు తీసుకున్న తోటలోకి అయితే వచ్చామండి, నిమ్మ తోటలోకి.
నిమ్మకాయ చెట్టు బాగా రత్తి కాస్తాయి, రెండు కాయలు అక్కడ వచ్చింది.
మొన్న అయితే మీకు జీడిమడి తోట అయితే చూపించాను కదండి. ఈరోజు నిమ్మ తోటలోకి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే గుమ్మడికాయలు అయితే ఉన్నాయండి, కూర గుమ్మడికాయలు. ఆ కూర గుమ్మడికాయలు అయితే కోసుకెళ్తాకైతే మేము వచ్చామండి చూడండి.
మీరు అక్కడ నుంచి తీయండి. అక్కడ మీ పాదు కట్టబడుకోండి మీరు.
అక్కడ నుంచో తీగలు తొక్కకు నింటూ.
ఇదిగోండి, ఈ పోద్దానండి కాయ.
ఇదేం కొత్త కాయ?
చూపించదు నా కాయ.
ఇదిగో పోయి సరే కనపడ పోయి
నువ్వైనా తీరా
అటుకోదు చిన్న అటు. మామూలుగా అయితే ఇరిగిపోద్దా తెలిసి బాగానే కోతేనే కష్టం అనుకుంటా.
కొయ్యకూడదు, ఇవి ఎరగదీస్తున్నా. ఎక్కడ కానీ మళ్ళీ అలా.
వాళ్ళ వాళ్ళ నాన్న చేను చూసుకున్నాం, మా చిన్నాన్న వాళ్ళ చేను చూసుకున్నాం. ఇంకా బయలుదేరామండి ఇంటికి. మేము ఉన్నప్పుడు ఇంతకేమున్నాయి. ఇక ఇంటికైతే వచ్చేసామండి.
చింతకాయలు తీసుకోదనా.